నేను Ravinayak Sairam home care service నుండి. మా దగ్గర baby care, patient care, elder care, cooking, house keeping డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా నెంబర్లకు కాల్ చేయండి. సాలరీ 18,000 ఇస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా ఏజెంట్ ద్వారా తీసుకొస్తే మాత్రం ఏజెంట్ కమిషన్ 6,000 ఇస్తున్నాము. ఎవరైనా తీసుకొచ్చే వాళ్ళకైతే అది తెలుస్తుంది, ఏజెంట్ కమిషన్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఏజెంట్ కమిషన్ అయితే 6,000 ఇస్తున్నాము. డ్యూటీలు అయితే ఉన్నాయండి, లోకల్ హైదరాబాద్లోనే ఉన్నాయి, ఇక్కడిక్కడే ఉంటాయి డ్యూటీలు. నాన్ లోకల్ పంపిస్తే మాత్రం పేమెంట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడికి అక్కడికి కొంచెం డిఫరెంట్ ఇస్తాము పేమెంట్. లోకల్ హైదరాబాద్ అయితే 18,000 ఇస్తాము. ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకు సేవ చేయనికి డ్యూటీలు ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే ఫోన్ చేసి అడగండి. ఇంకొకటి ఏంటంటే, చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, 12 అవర్స్ 8 అవర్స్ అంటున్నారు. 8 అవర్స్ 12 అవర్స్ డ్యూటీ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో పెడతాము నెంబర్లు, ఫోన్ నెంబర్లు పెడతాము, దానికి మీరు కాల్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మా సర్వీస్ ఓన్లీ 24/7 సర్వీసే ఉంటుంది, కానీ 12 అవర్స్ 8 అవర్స్ అయితే మా సర్వీస్ లేదండి. ఎవరైనా అడిగినా సరే మా నెంబర్ పంపండి, యూట్యూబ్లో పెట్టండి అంటే పెడతాము. మీరు డైరెక్ట్గా మాట్లాడేసుకొని వాళ్ళతోటి కాంటాక్ట్ అయ్యి మీరు డౌట్ డైరెక్ట్గా సాలరీ ఎంత ఇస్తారు ఏంటనేది మీరు డైరెక్ట్గా తెలుసుకోవచ్చండి. ఇంకో విషయం ఏంటంటే, ఫోన్ చేస్తున్నారు, చాలామంది ఫోన్ చేస్తున్నారు, కానీ ఫోన్ చేసి వాళ్ళకి ఏం తెలియటం లేదు, ఎలా మాట్లాడాడో కూడా తెలుస్తలేదు. ఫస్ట్ మీరు వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత పూర్తిగా మీరు అర్థమైన తర్వాతనే మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. ఆల్రెడీ వేరే కాడ వేరే వేరే హోమ్లలో చేస్తున్న వాళ్ళైతే మాత్రం మీకు ఆల్రెడీ మీకు చూడగానే అర్థమైపోతుంది. కాబట్టి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా తెలియకుంటే వాళ్ళకు తెలియచేయండి. వర్క్స్ అయితే ఉన్నాయి. సాలరీ 18,000 ఇస్తున్నాము. ఫుడ్ అకామిడేషన్ మేమే ఇస్తాము. 3 పూటల భోజనం కానీ టీ టిఫిన్లు అన్నీ మేమే కల్పిస్తాం. కల్పించి 18,000 జీతం ఇస్తున్నాము. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రండి. దీనికి ఈ ఉద్యోగాలకైతే చదువుతోటి అవసరం లేదండి, కొంత నాలెడ్జ్ ఉంటే.